Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి పెద్ద శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా పథకం కింద మనకి 15,000 కాస్త 12,000 రూపాయలు ఎప్పుడెప్పుడు జమ అవుతాయని చాలామంది రైతన్నులు అయితే ఇప్పటికైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో కొంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మరి కొంతమందికి అయితే అస్సలు ఒక్క రూపాయి కూడా అయితే రాలేదండి. అసలు వాళ్ళకి ఇస్తారా లేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే శుభవార్త ఏంది, అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఏప్రిల్ 11వ తారీఖున మనకైతే రీసెంట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మీకైతే రైతులకైతే పెద్ద శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో గత ప్రభుత్వం సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే 10,000 రూపాయలు వచ్చేసి సంవత్సరానికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉండాలి, గత ప్రభుత్వం తక్కువ డబ్బులు అయితే ఇస్తుంది, మేము రాగానే ఇన్ని డబ్బులు ఇస్తామని గతంలో వచ్చేసి మనకి సీఎం కాకముందే రేవంత్ రెడ్డి గారు కొన్ని అయితే హామీలు అయితే ఇచ్చారండి. సో ఇప్పుడు సీఎం అయిన తర్వాత మన తెలంగాణలో 15,000 కాస్త 12,000 రూపాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ 12,000 అయినా జమ చేస్తారా లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఈ పథకాన్ని వచ్చేసి మనకైతే జనవరి 26వ తారీఖున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ప్రారంభించిన రోజు మనకైతే చెప్పారండి, సంవత్సరానికి మనమైతే 18,000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో వచ్చేసి మనమైతే జమ చేస్తున్నాం. ఎందుకంటే రైతులకి అండగా ఉండాలి అనే ఉద్దేశంతో 18,000 కోట్ల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అంటే ఒక విడతకి 9,000 కోట్ల రూపాయలు అని అనుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో 1 నుంచి 4 ఎకరాలు అలాగే 5 ఎకరాల వరకు అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మనకైతే 4,500 కోట్ల రూపాయల వరకు అయితే వాళ్ళకైతే జమ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే మనకి 4,000 కోట్ల వరకు అయితే జమ చేశారు. ఇప్పుడు ఇంకొక 4,500 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజు నుంచి మళ్ళీ మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని అంటున్నారు. సో ఈ రోజున మీరైతే ఒక్కసారి మధ్యాహ్నం వెళ్ళి చెక్ చేసుకొని మీకు వచ్చిందా రాలేదని, ఒకవేళ వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ నాకు కూడా తెలిసినా సరే వచ్చిందే విషయం అనే విషయం కూడా మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.